ఇడిచిపెడతానా పోయినాకుంది. क्या है सर, सोर चक्कर को आई.
अंदर से नब्जी से निकालो.
మ్యూజిక్ కాదండి సార్.
हाँ, नहीं आता नहीं.
पूरा फ्यूचर प्लानिंग है.
हाँ.
ఈమె విలేకరి అర్ధ ఫర్లాంగ్ దూరంలో పడినారు.
ప్రెస్ వాళ్ళే సార్.
కానీ అది రైలు నుంచి కింద పడినది. అది ఇద్దరికి చేతులు తలకు వెనకాల దెబ్బలు అన్నీ ఉన్నాయి. కానీ మన ఏరియా వాళ్ళ నెట్టు ఉంది. ఇంకా మీడియా మీరే తెలియచేయాలి ఇది, ఎందుకంటే మీ మీ ఒపీనియను మీ ఇది బాగుంటుంది.
వాళ్ళ దగ్గర ఏమన్నా
ఏం లేదు, ఒక బీడీ కట్ట ఉంది ముప్పై నంబరు, ఒకటి రాజకన్య ఉంది, ఒక పది రూపాయలు ఉంది. మొత్తం చెక్ చేసినాం. నా అనుమానం ఏమంటే ప్రశాంతి బండి అటు నుంచి వస్తుంది కదా, అక్కడి నుంచి బెంగళూరు పోతుంది, ఔరా నుంచి వచ్చి ఆ బండికైనా పడాలా. వీళ్ళంతా మెట్ల మీద కూర్చుంటారు. నాకు మాత్రం డౌటు మన ఏరియా వాళ్ళు కానట్టు ఉన్నారు వీళ్ళు.
పేర్లు ఏమన్నా ఏం లేదు.
ఏముండే అడ్రస్ ఏం లేదు కదా, ఏం లేదు, ఆధార్ కార్డు లేదు, సెల్లు లేదు, ఏం డబ్బులు లేవు. పది రూపాయల కాగితం ఒకటి ఉంది.
ఏజ్ ఏజ్ ఎంత ఉంటుంది సార్? ఏజ్ ఇద్దరు.
ఏజ్ ఒకరికి ఫిఫ్టీ ఉంటుంది, ఒకరికి థర్టీ లోపల ఉంటుంది. అది ఇది ట్రైన్లో నుంచి పడినదే అది.